జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల అరవై ఐదవ నామాన్ని చేరుకున్నాం. అమ్మవారు కమల కమలాలయే అన్నట్టుగా, పద్మ పద్మాలయే అన్నట్లుగా చక్కటి కమల పుష్పం మీద అమ్మవారు ఎలా ధరించి ఉందో అనేక రకాల నామాలతోటి వస్తుంది. ఒక జనరేషన్ అంటే మా చిన్నప్పటి జనరేషన్లో చాలామంది అమ్మాయిల పేరు పద్మ, ఇప్పుడు తగ్గిపోయింది కొద్దిగా పేరు. ఇవాటి నామం పద్మి అన్నమాట. ఓం పద్మ్యై నమః అంటే పద్మమును ఆసనముగా కలిగినది, పద్మము వంటి చేతులతో పద్మములను పట్టుకొని ఉన్నది, పద్మముల వంటి పాదములను పద్మముపై పెట్టినది, పద్మము యొక్క ముఖారవిందమును పోలినటువంటి అమ్మ పద్మముపై ఆసీనురాలయ్యింది. ఇట్లాగా అంతా పద్మమే అనమాట, కమలాలన్నమాట. కన్ను అమ్మవారి కనులు కూడా పద్మములే, ముఖము కూడా పద్మమే, చేతుల వేళ్ళు కూడా పద్మములే, చేతులతో పట్టుకొని ఉన్నది ధరించి ఉన్నది పద్మములే కదా. అలాంటి అమ్మని అనేక కమలాలతోటి మనం సేవించుకుందాం. చాలామంది చేస్తుంటారు కదండి నూట ఎనిమిది కమలాలతోటి పుష్ప పూజ, అలాగన్నమాట. అలాంటి అమ్మవారిని మనం ఆశీర్వ ఆశీర్వాదాన్ని అడుగుదాం. అలాంటి ఒక లిప్యసే నసపాపేన పద్మపత్రమివాంబస, లిప్యతే నసపాపేన సారీ సో అంటే పద్మపత్రం ఎలాగైతే అంటి అంటనట్టుగా ఉంటుందో, నీళ్లు ఉండవు దాని మీద నిలవవు, అలా ఉంటుందో, అలాగా మనం కూడా అమ్మవారిని ఈ లోకంలో ఉండేటటువంటి కష్టాలు నష్టాలు అన్నింటినీ కూడా తట్టుకొని మనకి అంటకుండా ఉండగలిగేంతటి స్థిరత్వం బుద్ధిని ఇవ్వమని మనం ప్రార్థిద్దాం. ఇక ముందుకెళ్దాం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం పద్మ్యై నమః, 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. ఈరోజు అనేక అంశాలను జతపరచడంతో భాగంగా మల్లాది వారి యొక్క మంచి అనుగ్రహ భాషణం దొరికింది, అందరితో పంచుకుందామని దాన్ని జత చేస్తున్నాను. ఇది చాలా అవసరం అండి అసలు ఈ రోజుల్లో. ఏంటో గుడికి వెళ్ళేసాం, డబ్బులు కట్టుకున్నాము, టికెట్లు కొన్నాము, మినిస్టర్ లెటర్ తీసుకెళ్ళాము, ఫ్లైట్లో టికెట్ కొనుక్కొని వెళ్ళాము, పొద్దున్న తిరుమలకి వెళ్ళి సాయంత్రానికి వచ్చేసాము. అది భక్తి ఏమిటండి అసలు? ఒక పక్క భార్యని వేధిస్తారు, కొంతమంది ఆడవాళ్ళు అయితే భర్తని వేధిస్తారు, నరకం చూపించేస్తారు. ఇంకా మహానుభావులు ఉన్నారు, తల్లిదండ్రుల్ని ఎంత హింస పెట్టాలో అంత హింస పెట్టేస్తారు, అక్క చెల్లెళ్ళని అవమానిస్తుంటారు. ఇన్ని చేసి యజ్ఞాలు యాగాలు డొనేషన్లు ఏంటండి అది? అదే బాగా చెప్పారు వారు మల్లాది వారు. ఆ ప్రవచనాన్ని విందాం. మీరు కూడా మీ దృష్టిలో ఎవరైనా ఎలాంటి పనులు చేస్తుంటే పేర్లు చెప్పకుండా అవునండి మేము కూడా చూసాము ఇలాంటివి తల్లిదండ్రుల్ని హింసించే వాళ్ళు అనేది ఉంటే మీరు కూడా కామెంట్ బాక్స్లో వేయండి. ఈ సమస్య చాలా తీవ్రమైపోయింది కాబట్టి మనందరం పంచుకుందాం. ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవటానికి ఈ షేరింగ్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం నామాలని మీరు గమనించే ఉంటారు. ఒక రోజులోనే నాలుగు నామాలను రిలీజ్ చేశాను. ఎందుకంటే పద్నాలుగవ తారీఖు అమ్మవారి యొక్క పుట్టినరోజు నాటికి, హోలీ రోజుకి మనం అమ్మవారిని సహస్రనామాలతోటి కూడా మనం అర్చన చేసుకుందాము, పూర్తి చేసుకుందాము. అందరం కూడా ఆ రోజు ఇళ్లలో పరమాన్నం వండుకొని ఆరగింపు చేసుకుందాం, సరేనా? ఇక జై శ్రీకృష్ణ. ఆ వీడియోని చూద్దాం.
కావలసినంత భక్తి ఉంది ప్రపంచంలో. ఏ గుడి చూసినా క్యూలు, సిస్టము, టిక్కెట్లు పెడితే కానీ దర్శనం కాదు. ఏ గుడికి వెళ్ళినా అష్టోత్తరం టికెట్ కూడా దొరకదు మనకు. అది ఎన్నాళ్ళో తపస్సు చెయ్యాలి. భక్తి అలా పెరిగింది భక్తి అనుకుంటూ. కానీ భక్తి కంటే భక్తిని పోషించేది ధర్మం. ధర్మం లేకుండా భక్తి ఉంటే గొప్పవాడైతాడా? చిన్న మాట చెప్పి వదిలేస్తా. మహాధర్మాత్ముడు భారతం ఎగ్జాంపుల్ దీనికి. ధర్మరాజు అరణ్యానికి వెళ్ళాడు, జూదంలో ఓడిపోయి. శ్రీకృష్ణస్వామి వారు వచ్చి పలకరించడానికి వచ్చారు. ఒక్క మాట అడిగారు, బావగారు నేనప్పుడు ద్వారకలో ఉండి ఉంటే నీకు ఈ బాధ ఉండేది కాదు కదా అన్నారు. అంటే ద్వారకలో లేడు, ఎక్కడో యుద్ధానికి వెళ్ళాడు, ఏదో ఎంగేజ్మెంట్లో ఉన్నాడు, అందుకని రాలేదనుకుంటారు. కాదు కాదు, నవద్వారపురి. ద్వారక అంటే శరీరం. నీ మనస్సులో నేను నీకు స్ఫురించి ఉంటే నీకు ఈ బాధ ఉండేది కాదు.
జూదం ఆడావు, తమ్ముల్ని ఓడావు, రాజ్యం ఓడావు, సంపద ఓడావు, సర్వము ఓడావు, కానీ నీ మనస్సులో కృష్ణ అచ్యుత గోవింద గోపీజన వల్లభ రాలే, అసలు స్పృహే రాలే. సభాపర్వంలో కృష్ణుడి మాటే ఎత్తుకోలే, ఏమీ స్మరించలే. ధర్మం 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 ధర్మంగా ఉన్నాడు. ధార్మికుడు, అజాత శత్రువు, అసత్యమెరుగడు, నింద ఎరగడు, జుగుప్స ఎరగడు, మహానుభావుడు. కానీ ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేనా, ధర్మరాజును కీర్తిస్తే చాలు మనకు ధర్మం కలుగుతుందన్నారు భారత ఫలశ్రుతిలో. అటువంటి ధర్మరాజు పరమాత్మను స్మరించకపోవటం వల్ల ఇబ్బంది వచ్చింది. ఇదే చూడండి ధర్మం. ఆయన భార్య ద్రౌపది పరమధర్మ స్వరూపురాలు. ఆయనకు వసామెకు వస్త్రాలు ఇచ్చాడు. ఎవరిచ్చారు? కృష్ణుడిచ్చాడంటారు. భగవంతుడు ఎవరికి ఏమీ ఇవ్వడు. మీరు చేసుకున్నది మీరు తీసుకుంటారు. మీకు ఆయన ఏదో ఇస్తాడనేది చాలా భ్రమ. ఎవరికి ఇవ్వడు. ఆయన ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకపోతే వాలిని చంపాడు, సుగ్రీవుణ్ణి రక్షించాడు. వైషమ్యం కాదక్కడ, వైషమ్య నైర్ఘృణ్యాలు వస్తాయి. కాబట్టి ఎవరిని ఏమీ చెయ్యడు, వారి ఫలాన్ని బట్టి చేస్తాడు. ఇక్కడ మహాపతివ్రత పరమధర్మస్వరూపురాలు ఆమెను రక్షించారు. ఏమి రక్షించారన్నారు? ఒక్కటే మాట. దుర్యోధనుడు ఒక్క మాట అడిగాడు సభలో, నా భర్త చేసింది అధర్మం అని అను, నిన్ను వదిలివేస్తానన్నాడు. ఆయన ఒక్కటే మాట అన్నది, మిన్ను మీద పడవచ్చు కానీ నా భర్త ధర్మాన్ని తప్పుతాడా? అనుపమ దైవయోగ హతుడయ్యు నవశ్యము ధర్మ సంపదం తనరుణ గాని ధర్మజుడు ధర్మము తప్పునే. తిక్కన గారి పద్యం. దైవయోగ హతుడు కావచ్చు. దైవం అంటే పురాతన ప్రారబ్ధ కర్మం. ఆ కర్మ యొక్క బలం వల్ల ఒకవేళ ఇబ్బందులు గడవచ్చు, సంకటాలు పడవచ్చు, కానీ ధర్మాన్ని తప్పుతాడా? పరమధర్మాత్ముడు నా నాథుడని చెప్పింది. ఇది పరమధర్మం ఆమెలో. మామూలుగా ఏమనాల, ఇవాళ్లే కాదండి, కాపరానికి వచ్చినప్పుడు నా ప్రాణం అట్టే తీస్తున్నాడు వీడు, జూదం ఆడుతాడు, పేక ఆడుతాడు, కలుపు గెడతాడు, మనకి ఇంటికి రాడు, తాగుతాడు, ఏదో అంటాడు. వాడి మీద బండెడు చెప్పాలి భార్య. కొంచెం కాటైతే భార్య భర్తను ఎన్ని చెప్పాలో చెప్పొచ్చు. అనుపమ దైవయోగహతుడయ్యు అవశ్యము ధర్మ సంపదంతనరుణ గాని, తన్ను పందెంలో పెట్టి జూదంలో ఓడించిన భర్తను గురించి ఇచ్చిన సర్టిఫికెట్ ఇది. ఇది పరమధర్మం. ఈ ధర్మం ఆమె దగ్గర ఉన్నది.
ఆ ధర్మం ఉంటే, అందుకనే ఆ ఘట్టంలోనే అన్నారు, వస్త్రాలు ఎలా వచ్చినాయి కృష్ణుడివ్వలే. ధర్మ వస్త్రరూపేణ ప్రావృణోత్తాం. ధర్మమే వస్త్రరూపంగా రకరకాల డిజైన్లు, రంగులు, కలర్లు, రకరకాల వైభవాలతో ఆ చుట్టుకున్నాయిట ఆమెకు ధర్మం. ఈ ధర్మం చుట్టుకుంది కదా, ధర్మం ఉన్న ధర్మరాజును ఎందుకు చుట్టుకోలే? ధర్మరాజుకు దైవ స్మరణ లేకపోయింది. ఈమె అడిగింది, కృష్ణ కృష్ణ గోవింద గోపికా జనవల్లభ ద్వారకా వాసిన్ చవ్వయ రక్షించు రక్షించు స్వామి అన్నది. రెండు ఆల్టర్నేషన్ రెండు ఇచ్చింది ఒక మాట, విశ్వాత్మం విశ్వభావన. చక్కని మాట, భారతే ద్వర్ధ గౌరవం అని. విశ్వాత్మం విశ్వస్వరూపుడివి. ఏది? విశ్వం విష్ణుర్షట్కార విశ్వస్మై నమః. ఈ సమస్తమైన బ్రహ్మాండము విష్ణుమూర్తే, వేరే ఎవరూ కాదు కాదు. వ్యాప్నోతీతి విష్ణు. నీవు సర్వస్వరూపుడవు గనక వస్త్రాలైనా ఇప్పించు. లేదు విశ్వభావన, విశ్వం భావయతీతి భా విశ్వభావన. ఈ దుర్మార్గుడైన దుశ్శాసనాదులకు దుర్బుద్ధి మరలి సద్బుద్ధి అయినా కల్పించు. సద్బుద్ధి కల్పించడం నా చేతిలోది కాదు, నా చేతిలో ఉన్నది నీ ధర్మము యొక్క ప్రభావం, వస్త్రాలు ఇచ్చామన్నారు. కనుక ఎందుకు చెప్పొచ్చానంటే ఇది ఎంత భారతం చెప్పడానికి కాదు, ఇక్కడ ముఖ్యమైన మాట ధర్మం ఉండాలి. ధర్మం ఉంటేనే రక్షింపబడతాడు. ధర్మో రక్షతి రక్షిత నజాతు కామాన్ న భయాన్న లోభాత్ ధర్మం జహ్యా జీవితస్యాపి హేతో. ధర్మాన్నెప్పుడు వదలరన్నారు శ్రీకృష్ణస్వామి. యతో ధర్మ తతః కృష్ణ. పులిహార దద్దోజనాలు, పటాలు, డిజైన్లు, పూలదండలు వేస్తే భగవంతుడు రాడు. నీ దగ్గర ధర్మం ఉంటే వస్తాడు. ధర్మాన్ని రక్షించుకో. ఈ ధర్మమే, ఈ ధర్మం ఎటువంటిదన్నారు, సనాతన అన్నారు. ఈ ధర్మం ఏమండి? మీ ధర్మం మీది, మా